నీకు లేదా?
అంటే మిమ్మల్ని అందరిని తొక్కేసి ఉంటాం.
అంటే శేఖర్ అన్న అంటున్నాను అప్పుడు.
అదే. ఉండు, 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 ఉండు.
శేఖర్ అన్న టీవీ కాదురా, తలా ఐదు లీటర్లు.
ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథ. ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
అన్ని
శ్రీర్వర్చస్వమాయుష్ పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యథోముఖం అథో నిత్యామిదస్యాంతునాభ్యామపరితిష్టతి హృదయం తద్విజానీయాద్విశ్వస్యాయతనం మహత్ సంతతగం శిలాభిస్తులం పత్యాకోశసన్నిభం తస్యాంతేషు పశ్యంతి సూరయః దివివ చక్షురాతతం తద్విప్రాసో విపణ్యవో జాగృవాగం సస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం పర్యా.
ఈశ్వర్ ఈశ్వర్ కొంచెం సైడ్ సైడ్ ఉండాలి అన్నా, కొంచెం సైడ్. చైర్మన్ వచ్చేది.
సార్. అక్కర్లేదు సార్, తీసేసాం కదా లెటర్లో తీసేసాం.
ఏ ఉండు బా.
లేదు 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 లేదు, తీసేసాం, అక్కర్లేదు.
కృష్ణ గోవింద ముకుంద గోవింద కృష్ణ గోవింద వెంకటేశ్వర నీవు ఫలము నిహము మాకు బలువుగా
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు టీటీడీకి ఒక సుదినంగా భావిస్తున్నాను. ఎందుకంటే గతంలో టీటీడీ ప్రొక్యూర్ చేసే ఆవు నెయ్యి మీద చాలా కంప్లైంట్స్ ఉండేవి. అంటే మంచి నాణ్యత లేని ఆవు నెయ్యిని ప్రొక్యూర్ చేస్తున్నారు, ఒక్కోసారి అడల్టరేటెడ్ గీ కూడా వస్తుంది, రుచి వాసన లేని గీని laddu ప్రసాదం తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు అనే కంప్లైంట్స్ ఉండేవి. దానివల్ల లడ్డు యొక్క రుచి కూడా పడిపోయింది, ఇంతకు ముందులాగా ఉండడం లేదనే కంప్లైంట్స్ చాలా వరకు విన్నాం గతంలో. దానికి కారణాలు ఏంటనేది చూస్తే మనకి టీటీడీలో ల్యాబొరేటరీ అనేది సరిగ్గా లేదు. అంటే ఏ ల్యాబ్ ఏ టైప్ ఆఫ్ ల్యాబొరేటరీ ఉండాలంటే మనకి ఎవరైనా కల్తీ చేస్తే ఆ కల్తీని కనుగొనే విధంగా ల్యాబొరేటరీ ఉండాలి. కానీ మనకి కల్తీని చెక్ చేసే ల్యాబొరేటరీ ఫెసిలిటీ లేదు చాలా సంవత్సరాల నుంచి. దీనివల్ల ఏంటంటే సప్లయర్స్ కొంతమంది అది అడ్వాంటేజ్ తీసుకుని టెండర్లో పార్టిసిపేట్ చేసి మంచి సప్లయర్స్ వాళ్ళని బయటకు పంపించేసి తక్కువ రేట్లకి సప్లై చేయడం, దానికి క్వాలిటీ లేకపోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దాంతోపాటుగా టీటీడీకి బయట పంపించే బయట ల్యాబ్స్ అక్రిడిటెడ్ ల్యాబ్స్ ఉంటాయి, ప్రైవేట్ ల్యాబ్స్ కానీ గవర్నమెంట్ ల్యాబ్స్ కానీ, వాటికి పంపించడానికి అవకాశం ఉన్న కారణం ఏమో తెలియదు కానీ పంపించలేదు. దానివల్ల క్వాలిటీ మీద కంట్రోల్ లేకుండా పోయింది. దానివల్ల లడ్డు నాణ్యత తగ్గడం, రుచి తగ్గడం ఇవన్నీ కూడా మనం చూసాం. ఆ కంప్లైంట్స్ ఉన్నాయి కొంతవరకు, అవి అవి I mean investigate చేస్తే అవన్నీ కూడా చాలా వరకు కరెక్ట్ అని తెలియాయి.
దాని తర్వాత ఈ సమస్యలన్నీ అధిగమించడానికి ఏం చేయాలనే ఉద్దేశంతో ఒక ఎక్స్పర్ట్ కమిటీని కూడా వేయడం జరిగింది. ఎక్స్పర్ట్ కమిటీలో డాక్టర్ బి సురేంద్రనాథ్, ఆయన ఘీ ఎక్స్పర్టు, తర్వాత విజయ్ భాస్కర్ రెడ్డి గారు, ఆయన కూడా ఎక్స్పర్ట్, తర్వాత మహదేవన్ ఐఐఎం బెంగళూరు ప్రొఫెసరు, తర్వాత స్వర్ణలత గారు senior senior professor of veterinary university Telangana. వీరందరూ కలిసి ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళందరితో కలిపి ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేయడం జరిగింది. వారు కూడా చాలా రికమెండేషన్స్ ఇవ్వడం జరిగింది. సైమిల్టేనియస్గా ఏం చేసామంటే ఈ సప్లయర్స్ అందరికీ కూడా, అంటే పాత టెండర్లో ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చి మీరు క్వాలిటీ పంపించకపోతే మేము చర్యలు తీసుకుంటామని కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మీ శాంపుల్స్ కూడా ఏవైతే సరిగ్గా లేవో అవన్నీ కూడా బయట ల్యాబ్కు పంపించి మేము టెస్టింగ్ చేస్తామని చెప్పాం. అది చెప్పిన తర్వాత కూడా కొంతమంది సరే ఛాన్స్ తీద్దాం తీసుకుందాం అనుకున్నారో ఏమో తెలియదు కానీ వాళ్ళు కొంత ఒక నాలుగు ట్యాంకర్స్ క్వాలిటీ లేని ట్యాంకర్స్ పంపించడంతో వాటిని బయట ల్యాబ్కు పంపించి టెస్టింగ్ చేస్తే అవి అడల్టరేటెడ్ కల్తీ కల్తీ ఘీ అనేది తెలి తెలిసి తెలింది తెలిసి తెలిన తర్వాత దాని మీద వాళ్ళని బ్లాక్ లిస్ట్ చేయడం కూడా జరిగింది. తర్వాత ఇదంతా క్యాన్సిల్ చేసి మొత్తం కొత్త టెండర్కే వెళ్ళటం జరిగింది. కొత్త టెండర్లో ఏంటంటే మనకి పాత టెండర్కి కొత్త టెండర్కి తేడా ఏంటంటే, పాత టెండర్లో మనకి ఆ స్మెల్ మీద కానీ లేకపోతే టేస్ట్ మీద కానీ వాటి మీద క్లియర్గా కొన్ని కండిషన్స్ పెట్టాల్సినవి దాంట్లో లేవు. బట్ దీంట్లో ఏం చేసామంటే సెన్సరీ పారామీటర్స్ అనేవి కంపల్సరీగా ఫాలో అవ్వాలి. దానికి ఏంటంటే మనము వాడే నెయ్యికి మంచి సువాసన రుచి ఉండాలంటే అది వన్ ట్వంటీ డిగ్రీస్ దగ్గర బటర్ నుంచి గీకి కన్వర్షన్లో వన్ ట్వంటీ డిగ్రీస్ దగ్గర two to four five minutes చేయాలని ఎక్స్పర్ట్స్ చెప్పారు. ఆ కండిషన్ పెట్టాం. ఆ కండిషన్ పెట్టి కొత్త టెండర్లు పిలిచాము. దాంతోపాటుగా ఒక ఇంటర్నల్గా ఒక ల్యాబ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయాల్సి వస్తుంది. ఏంటంటే సెన్సరీ ల్యాబ్ అంటారు, సెన్సరీ పర్సెప్షన్ కోసం ల్యాబ్. దానికి స్పెషల్లీ ట్రైన్డ్ పర్సనల్ ఉంటారు. వాళ్ళందరినీ కూడా ట్రైనింగ్ ఇచ్చి సిఎఫ్టిఆర్ఐలో మైసూరులో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తున్నాము. ఆ ట్రైనింగ్ ఇచ్చిన కొంతమందిని పెట్టి ల్యాబ్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ ల్యాబ్లో కూడా మేము టెస్టింగ్ చేస్తాము. ఈ టెస్టింగ్లో సరిగ్గా రంగు, రుచి, వాసన ఇవి కరెక్ట్గా లేనప్పుడు వాటిని రిజెక్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే క్వాలిటీ మీద మేము స్ట్రిక్ట్గా ఉంటాము, బయటికి పంపిస్తాము. ఈ క్వాలిటీ మీద క్వాలిటీ కరెక్ట్గా లేకపోతే బయటకు పంపించి టెస్టింగ్ చేసి వాటి మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడంతో ఈ పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో సరిగా లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు పార్టిసిపేట్ చేయలేదు. కొంచెం క్వాలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేశారు. దాంట్లో ఇవాళ నందిని నుంచి, నందిని అంటే కే వాళ్ళ బ్రాండ్ నేమ్ అది K C M K Karnataka milk Karnataka cooperative milk federation.
KMFC K M F C sir.
So వాళ్ళు మంచి క్వాలిటీ ఉన్న నందిని బ్రాండ్ అనేది అందరికీ తెలుసు, రిప్యూటెడ్ బ్రాండ్ అనేది తెలుసు. దీంతో ఈ టెండర్లో ఏంటంటే మంచి రెప్యూటెడ్ బ్రాండ్స్, మంచి బ్రాండ్స్ వచ్చాయి. దాంట్లో ఒక వీళ్ళు ముందుగా వీళ్ళు సప్లై చేయడం జరిగింది. వీళ్ళు చాలా సంవత్సరాల తర్వాత, ఎప్పుడు వచ్చింది లాస్ట్
ట్వంటీ ఇయర్స్గా చేస్తున్నాం. ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్గా లేదు, అంతకుముందు ట్వంటీ ఇయర్స్ చేస్తున్నాం.
త్రీ ఇయర్స్గా త్రీ ఇయర్స్ బ్యాక్ దాకా, దానికి ముందు దాకా ఇచ్చేవారట. త్రీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళని తీసుకోవడం ద్వారా మేము ఓవరాల్గా quality improvement, ghee quality improvement, ghee అనేది మనము వివిధ ప్రసాదాల్లో స్వామివారికి సమర్పించే ప్రసాదాల్లో వాడుతూ ఉంటాం. అలాగే ముఖ్య అలాగే ముఖ్యంగా లడ్డు ప్రసాదంలో ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి ఈ విధంగా లడ్డు ప్రసాదం క్వాలిటీ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది అని మేము ఆశిస్తున్నాము. Thank you. Om Namo Venkatesaya.